నేను మీ వివిఏ సంతోష్. చూడండి మా చిన్నోడు ఎలా ఆడుతున్నాడు, తెప్పలతో ఆడుకుంటున్నాడు చూడండి. ఆగా. హాయ్. ఈడు మా చిన్నోడు అండి, పేరు దాత్రి సారి కనిపించాడండి. మా పెద్దోడిని చూడండి, చూపిస్తాను.
ఇంటర్నేషనల్ స్టూడెంట్ మీరు చెట్టు కింద చదువు.
బుద్ధదేవుడికి చెట్టు కింద జ్ఞానోదయం అయింది అన్నారు కదండి, అలా మా ఊడికి జామ చెట్టు కింద మందార చెట్టు కింద జ్ఞానోదయం అయింది. చూడండి ఎలా రాసుకుంటున్నాను, జూమ్ చేస్తున్నాను చూడండి. హాయ్ వచ్చాను ఏ వచ్చాను అదండి బండి మీద కూర్చొని. ఇది మందార మొక్క, అది జామ మొక్క. చూడండి మా ఊడు.
మా ఇంటి మహారాణి మమతల తల్లి తిరు
మా ఇంటి మహారాణి, మా ఇంటికి పెద్దదైన అది ఏంటంటారండి, ఏదో అంటారండి మర్చిపోయినా, కాకపోతే నోట్లో ఆడుతున్నాను రావట్లేదు.
పెద్ద దిక్కు.
కానీ కానీ ఒకటి మాత్రం నిజం చెప్తున్నాను, ఈవిని చూస్తే మీరు అనుకుంటారు వావ్ అనేలా అనిపిస్తుంది అనుకున్నారా? కాదు, చూస్తే మీరే షాక్ అవుతారు. కావాలంటే చూపిస్తాను చూడండి. మా ఇంటి మహాలక్ష్మి
మీకు కావాలా? మీకు కావాలా?
కలకల ఆడుతున్నా.
ఎవరికి వద్దా? కొనుక్కోండి. తినేస్తాను తినేసాను.
ఓకే అండి, బాయ్ బాయ్.